Mega hero Ram Charan ఉపాసనలకు 2012 జూన్ 14న పెళ్లి జరిగింది. వీరిది ప్రేమ వివాహం. వీరి పెళ్ళైన 10 సంవత్సరాలకి తల్లిదండ్రులు అయ్యారు. వీరికి 2023 జూన్ 20న పాప పుట్టింది. పాప పేరు క్లింకారా అని నామకరణం చేశారు. పాప ఫేసు ఇంతవరకు రివీల్ చేయలేదు. ఈ కపుల్ మరోసారి గుడ్ న్యూస్ చెప్పారు. వీరు రెండోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. రీసెంట్గానే ఉపాసనకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో చాలా సింపుల్గా సీమంతం చేశారు. ఈ సీమంతానంతా కూడా వరుణ్, లావణ్య త్రిపాఠి దగ్గరుండి చూసుకున్నారు. అలాగే విక్టరీ వెంకటేష్ కూడా వచ్చేసి ఉపాసన, రామ్ చరణ్లకు విషెస్ని తెలియజేశారు. అలాగే లేడీ సూపర్ స్టార్ అయిన నయనతార తన ఫ్యామిలీతో కలిసి ఈ సీమంతంలో సందడి చేశారు. అలాగే ఉపాసన, రామ్ చరణ్కు కంగ్రాచులేషన్ తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్న అటు మెగా అభిమానులు కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.